సో బిడ్డ బెయిల్ కోసం బీఆర్ఎస్ బలి, కవిత కోసమే బీబీ పాటిల్ బీజేపీలోకి. కారును మోడీ చేతిలో పెట్టిన కేసీఆర్ ఢిల్లీ మోడీ గజ్వేల్ కేడి తెలంగాణకు అన్యాయం చేశారు. 400 సీట్లను రాజ్యాంగాన్ని మార్చకుండా రాష్ట్రంలోని బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టును పూర్తి చేస్తాం సీఎం రేవంత్. పెద్ద శంకరంపేటలో జనజాతర సభ. సో ఇది రేవంత్ రెడ్డి చేసినటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ఒకటి, కేసీఆర్ ఏమన్నా బీజేపీతో లొంగిపోయే అవకాశం ఉందా బిడ్డ బెయిల్ కోసం?
ఉండొచ్చు.
కాంగ్రెస్
కొడుకు ముఖ్యమంత్రి గారికి కాళ్ళ మీదనే పడ్డాడు.
కొడుకు ముఖ్యమంత్రి కానికే బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాళ్ళ మీదనే పడ్డాడు.
సపోర్ట్ చేయలేదని
ఇప్పుడు బిడ్డ జైలు నుంచి బయటికి రావానికే బెయిల్ కోసము ఏదైనా చేస్తాడు, ఏ తుక్మార్ పని చేస్తాడు.
అది మొదటి నుంచి జరుగుతున్న విషయమే ఇక.
సో బిడ్డ బెయిల్ కోసము బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొడుకు కేటీఆర్, అల్లుడు హరీష్ రావు ఏ మురికి గుంటల నీళ్ళైనా తాగుతారు, ఏ మురికి గుంటల నీళ్ళైనా తాగుతారు.
ఈ విషయంలో అనుమానం
ఇది నేను చెప్తలేను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. బిడ్డ బెయిల్ కోసమే బీఆర్ఎస్ బలి పెడుతున్నారు. కార్యకర్తలారా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, జర తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి.
పాపం
కేసీఆర్ ఏ పనైనా చేస్తాడు.
కేసీఆర్ నమ్ముకొని వీరాభిమానం అని చెప్పి అభిమానం పెంచుకొని ఉత్తగా
ఈ అభిమానులే కేసీఆర్ నమ్మిన వాళ్ళు ఈరోజు ఏమైనా తెలియదా?